Victory Venkatesh డెబ్బై ఐదవ చిత్రాన్ని చేసే అవకాశం క్రిష్కి దక్కిందంటున్నారు. ఇప్పటికే గౌతమిపుత్ర శాతకర్ణితో విజయ బావుటా ఎగరేసిన క్రిష్ వెంకీ చిత్రంపై దృష్టి పెట్టారు. మైలురాయిల్లాంటి చిత్రాలు చేసే అవకాశం దక్కుతుండడంతో ఆయన వాటిని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. వెంకీ కోసం క్రిష్ ఓ థ్రిల్లర్ కథని సిద్ధం చేశారని, అందులో గ్రాఫిక్స్కి చాలా ప్రాధాన్యం ఉంటుందంటున్నారు. భారీ బడ్జెట్తో తెరకెక్కనున్న ఈ చిత్రంలో క్రిష్ తన ప్రతిభని మరింతగా చూపించనున్నట్లు తెలుస్తోంది. కొత్త రకమైన కథల్ని తెరకెక్కిస్తుంటారు క్రిష్. అందుకే వెంకీతో తీయబోయే కథపై ఇప్పుడు సర్వత్రా ఆసక్తిగా చూస్తున్నారు అభిమానులు. అయితే క్రిష్ మాత్రం ఆ విషయాల్ని బయటపెట్టడం లేదు. ప్రస్తుతం venkatesh తన డెబ్బై మూడవ చిత్రం హిందీ రీమేక్ గురుతో కోచర్గా రాబోతున్న విషయం తెలిసిందే. తన డెబ్బై నాలుగవ చిత్రాన్ని పూరీజగన్నాథ్ దర్శకత్వంలో చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. అయితే వెంకీ తన డెబ్బై ఐదవ చిత్రం మాత్రం నిర్ణయం చేసుకున్నాడట. ఆ చిత్రానికి క్రిష్ అయితేనే బాగుంటుందని డిసైడ్ అయిపోయాడట వెంకీ. ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకునే వెంకీ క్రిష్ల కాంబినేషన్ ఏ రేంజ్లో ఉంటుందో వేచి చూడాల్సిందే మరి.